Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీ పెదరాముడుపాలెంలో వి.పి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వి.పి.ఆర్ అమృతధార మినరల్ వాటర్ ప్లాంట్ను గ్రామస్తులు, పార్టీ నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
పెద్దరాముడిపాలెం గ్రామానికి విచ్చేసిన మన కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే, అంటే మా బ్రదర్ కోటారెడ్డి, అలేఖ్య ఏఎంసీ చైర్మన్, ఇంకా పెద్దలందరూ కూడా, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ, మీ అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఈ గ్రామానికి ఈ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ టైంలో చెప్పిన మాట, తిరుపతి దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకొని రూమ్ కట్టించాడు. రూమ్ కట్టించడం కాకుండా దానికి అందంగా డెకరేట్ కూడా చేసి ఉన్నాడు. ప్లాంట్ కంటే కూడా ఆయన డెకరేషన్ చాలా బాగుంది.
అందరూ కూడా మెచ్చుకోవాలా తిరుపతిని. ఆ ప్లాంట్ ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు దాదాపు మేము నూట డెబ్బై ప్లాంట్లు పెట్టున్నాం జిల్లాలో. ఇంకొక పంతొమ్మిది ప్లాంట్లు ఈ మూడు రోజుల్లో పెడుతున్నాం. నిన్న ఒక నాలుగు పెట్టాం, మొన్న ఒకటి పెట్టాం, ఈరోజు మూడు ప్లాంట్లు. దాదాపు కందుకూరు ఒక మూడు పెడుతున్నాం, ఆరు ఆత్మకూరు, దాదాపు పంతొమ్మిది ప్లాంట్లు, దాదాపు హండ్రెడ్ అండ్ నైంటీ తొమ్ నూట తొంభై ప్లాంట్లు మొత్తం ఈ పండగ లోపల పెట్టున్నాం. ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నాం. పెట్టడం చాలా ఉన్నాయి, ఎన్నో దగ్గరలో చూసుండా వాటర్ ప్లాంట్, కానీ మూతపడిపోయి ఉన్నాయి. మూత పడుతుందనే సొంత నిధులతో ఫౌండేషన్ తరఫున ఒక టీమును పెట్టి దీన్ని రన్ చేస్తున్నాం. రెండు వేల పదిహేడులో ఉదయగిరిలో స్టార్ట్ చేసిన ప్రోగ్రాం ఇది. ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసి ఈరోజు కావలి కాన్స్టిట్యుయెన్సీ కూడా దాదాపు ఒక ఇరవై ప్లాంట్లు పెట్టున్నాం. అట్లా ఉదయగిరి, ఆత్మకూరు ప్రతి దగ్గర కూడా మన జిల్లాలో సర్వేపల్లి, గూడూరు ఆ ప్రాంతాల్లో కూడా పెట్టున్నాం. ఎందుకంటే నీళ్లు, మంచి నీళ్లు అనేది చాలా ముఖ్యం. ఈ ఫ్లోరైడ్ వల్ల కిడ్నీల ప్రాబ్లం, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇది మనం చేయగలిగితే ఇది మంచి కార్యక్రమం అని చెప్పి స్టార్ట్ చేసాం ఆ రోజు. ఈ రోజు కూడా పదిహేడులో పెట్టిన ప్లాంట్ ఈ రోజు కూడా నడుస్తుంది. ఈ మధ్య కూడా గ్రామానికి పోయిన ఫస్ట్ పెట్టిన ప్లాంట్ గ్రామానికి బ్రహ్మాండంగా నడుస్తుంది. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా వచ్చి అది బ్రహ్మాండమైన స్వాగతం. ఏంటంటే ఈ రోజుకి కూడా ఈ ప్లాంట్ నడిపిస్తున్నారు సార్ మీ వాళ్ళు, చాలా సంతోషం. అదే మాకు శంకర్ అన్న వెనకున్నాడు, అతనే దీనికంతా కూడా దీని టీం కానీ దీని వెనక నడిపించేది కానీ అంతా అతను చూస్తున్నాడు. ఏ సమస్య ఉన్నా తిరుపతి మీకు చెప్తున్నా, ఏ సమస్య ఉన్నా శంకర్ నంబర్ తీసుకోండి, ఫోన్ చేయండి, ఇమీడియట్గా దానికి అటెండ్ అవుతారు. ఇటువంటి గ్రామాలు ఈరోజు మనం చేయగలుగుతున్నాం అంటే ఎంతో సంతోషం. అట్నే అభివృద్ధి తీసుకుంటే కృష్ణారెడ్డి గారు, మీ ఎమ్మెల్యే గారు ఎక్కడ లేని పట్టుదల ఈ పని తీసుకుంటే, ఇప్పుడు ఈ రోడ్డు చెప్పాడు కదా, ఇప్పటికి నాకు ఆల్రెడీ రెండు సార్లు చెప్పున్నాడు. ఇంకా ఇది కంటిన్యూవేషన్, ఈ రోడ్డు వచ్చిన దాకా ఈ రోడ్డు రావాలి మనకి. కానీ ఇది ఉండేది ఆర్ఎన్బిలో, దీన్ని ఎన్హెచ్ కన్వర్ట్ చేయాల, చేస్తే ఖచ్చితంగా అయిపోద్ది పని కూడా. దానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. మొన్న ముఖ్యమంత్రులు ఢిల్లీ వచ్చిన రోజు ప్రతిదీ కూడా ఆయన ముందు పెట్టాం. ఇవన్నీ కూడా ఈ కనెక్షన్లు, పోర్టుకి కనెక్షన్లు అన్నట్టు చెప్పి ఆ మినిస్టర్కి కూడా కన్విన్స్ చేసేదానికి సర్వ ప్రయత్నం కూడా చేసున్నాడు. ఆయన కూడా అన్నీ విన్నాడు, కొంత ఒప్పుకున్నట్టే మాట కూడా ఇచ్చున్నాడు. దాంట్లో ఈ రోడ్డును కూడా మనం చేయించుకోవాలి. ప్రతి దగ్గర కూడా ఒక రాష్ట్రంలో నమ్మతారో నమ్మరో మీకు ఇవన్నీ తెలియదు కాబట్టి చెప్తుండా, లక్ష కోట్ల రోడ్లకి మన ముఖ్యమంత్రులు లక్ష కోట్ల రోడ్లు మన రాష్ట్రంలో ఈ మధ్య వచ్చి కూర్చొని ఈ రోడ్లు మాకు అవసరం, మా పరిస్థితి ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, మీరు చేయాల్సిందే అని చెప్పి ఢిల్లీలో అతన్ని కోరుకొని ఆ గంటలోనే దాదాపు పదిహేను వేల కోట్లు శాంక్షన్ కూడా చేశాడు. పదిహేను వేల కోట్లు అది ఎవరి వల్ల కాదు, సాధ్యం కాదు. అది మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రులు అతని వల్లే అవుద్ది. ఎందుకంటే మీ ఎమ్మెల్యే లాగానే పట్టుబట్టాడంటే వదిలిపెట్టడు మన సీఎం గారు. ఏది తీసుకొచ్చినా బీపీసీఎల్ కూర్చున్నాడు, మొన్న వచ్చాడు, ఫిబ్రవరిలో దాన్ని స్టార్ట్ చేయాల్సిందే, ఫౌండేషన్ వేయాల్సిందే, ప్రైమ్ మినిస్టర్ని తీసుకురావాల్సిందే అని చెప్పి ఆయన గట్టి పట్టుదలతో ఉన్నాడు. ఫిబ్రవరిలో కానీ చేయగలిగితే అది చిన్న విషయం కాదు, అది మన చంద్రబాబు నాయుడు వల్లనే అవద్దు కూడా. కానీ అది కూడా చేయాలని పట్టుదలగా ఉన్నాడు. ఫిబ్రవరిలో ఒక్కసారి అది కానీ ఫౌండేషన్ వేయగలిగితే మీ ఈ ఏరియా అంతా కంప్లీట్గా వేరే దిశ దశ మారిపోద్ది. చెప్పబల్లా అది మీరే మీ కళ్ళ ముందే మీరు చూడొచ్చు. ఎందుకంటే ఒక బీపీసీఎల్ ఒకటే కాదు, దానికి సంబంధించిన రకరకాల పరిశ్రమలు వస్తాయి. సో దాంతో ఏమవుతుందంటే మీకు ఉద్యోగ అవకాశాలు విపరీతంగా వస్తాయి. అంతా టైం మేబీ నా లెక్క ప్రకారం రెండు సంవత్సరాల టైం. ఈ రెండు సంవత్సరాల్లో ఎవరన్నా బయటకు పోయి ఉద్యోగాలకు పోయే వాళ్ళు కూడా చాలా వసతులు వస్తాయి ఇక్కడ, ఖచ్చితంగా వస్తాయి. రెండు సంవత్సరాల టైంలో ఆ ఫ్యాక్టరీ కూడా ముందుకు పోద్ది. ఆ తర్వాత మీకు దాన్ని కన్సర్న్గా ఎన్నో యాన్సిలరీ ఇండస్ట్రీస్ అంటారు, అవి ఖచ్చితంగా చాలా వస్తాయి. ఉద్యోగాలకి చాలా అవకాశం కూడా ఉంటుంది అందరికీ. సో రేపు ముందుకే మీరు చూడబోతున్నారు మీ ఏరియా, ఈ ఏరియా ఎక్కడికో వెళ్ళిపోద్ది. ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి సంక్షేమం అనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వల్లే అవుద్ది. మీరందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు మీ పెన్షన్ చూడండి, నాలుగు వేలు ఇస్తున్నాడు. నాలుగు వేలు ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ ఖచ్చితంగా ఇస్తున్నాడు. అది సాధ్యం కాదు ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో. కానీ పెన్షన్ అనేది ముఖ్యము, మనం ఇవ్వాలా, వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళకి జరి జరిగేది ఎట్లా అన్నట్టు అంత ఆలోచించుకొని ఎక్కడైనా ఏదో అవస్థలు పడి ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో అయినా తీసుకొచ్చి ముప్ప నిన్నైతే ముప్పై ఒకటో తేదీ ఇచ్చాడు, ఒకటో తేదీ.
ఎందుకు ఒకటో తేదీ ఇవ్వడం అని ముందు రోజే ఇచ్చేసాడు. అట్లా జీతాలు కూడా అట్టే వేస్తున్నారు. ఇంత ముందు కాలంలో ఇట్లా లేదు. ఈరోజు పట్టుదలగా ఇబ్బందులు ఉన్నా ప్రతి ఒక్కటి కూడా మాట తప్పకుండా ఖచ్చితంగా చేయాలని సూపర్ సిక్స్ అని స్టార్ట్ చేశాడు. అవి కూడా అన్ని దాదాపు పూర్తి చేసుకుంటా వస్తున్నాడు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అయినా కానీ ప్రతిదీ చెప్పిన మాట ప్రకారం చేయాలనే కోరికతో చేస్తూ ఉన్నాడు, ముందుకు తీసుకుపోతున్నాడు. రేపు మీ కృష్ణారెడ్డి గారు నన్ను మీరు మమ్మల్ని గెలిపించిన దానికి మీరందరూ కూడా చూస్తారు, ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ. కావలి కాన్స్టిట్యుయెన్సీ ముందుకు పోయేదానికి ఇప్పుడే చెప్తున్నాడు నాకు, దాదాపు నాలుగు వందల ఇరవై కోట్లు కావలి కాన్స్టిట్యుయెన్సీకి తీసుకొచ్చున్నాడు. ఈరోజు ఉండే ఇబ్బందుల్లో నాలుగు వందల ఇరవై కోట్లు అంటే నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అంటే ఇప్పుడుండే ఇబ్బందుల్లో తీసుకురావడం అంటే అది ఉడుము పట్టే. అందుకనే నేను చెప్పింది, లేకపోతే ఇప్పుడుండే ఇబ్బందుల్లో అంత తీసుకురావాలంటే చాలా వెనకబడాలా, కష్టపడాలా, తిరగాల, ఓపిక ఉండాలా, ఇవన్నీ ఉండబట్టే అది తీసుకురాగలిగాడు. మీ అందరికి కూడా చెప్పేది, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం అనేది మనకి మనందరికీ కూడా ఈ పార్టీ అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పదాల మీద నడిపించే పార్టీ. మనందరం కూడా ఈరోజు చాలా సంతోషపడాలా, మంచి లీడర్ కింద మనం పనిచేస్తున్నామని. ప్రతి ఒక్కరికి కూడా కోరుకునేది ఎప్పుడు కూడా మంచి ఆలోచించే మనిషి అతను, మంచి ఆలోచిస్తాడు, ప్రజలకి ఏది మంచి అయితే అదే చేయాలనే కోరికతో ముందుకు తీసుకుపోతున్నాడు. ఈరోజు ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఇక్కడ ఓపెన్ చేయడం, మీ గ్రామానికి రావడం, పెద్ద రాముడు పాలనానికి రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.